నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. దూసుకుపోతున్న కందుల ధరలు, ముంబెధ సిరిసెనగ దిగుమతులపై ప్రభుత్వం సుంకం పునరుద్ధరించే అంచనాతో మొత్తం అపరాల ధరలు ఎగబాకుతున్నాయి. కందులు, పప్పు గింజల ధర మూడు వందలు నుండి ఐదు వందలు వృద్ధి నమోదైంది. అయితే డాలర్తో పోలిస్తే రూపాయి విలువ ఎనభై ఏడు రూపాయల డెబ్బై తొమ్మిది పైసలకి పడిపోయినందున అంతర్జాతీయ విపణిలో కందుల ధర తగ్గించి ఏడు వందల ఎనభై డాలర్ ప్రతిపాదించబడుతున్నది. తద్వారా ప్రతి క్వింటాలు ఆరు వేల ఎనిమిది వందల యాభై వద్ద కదలాడుతున్నందున దేశీయ ధరలు ఇనుమడుస్తున్నాయి. రాబోయే వారం రాబడులు మరింత పెరగనున్నాయి. మహారాష్ట్రలోని లాతూర్, ఉద్గార్ ప్రాంతాల కందులు చెన్నై డెలివరీ రెండు వందలు వృద్ధి చెంది ఎనిమిది వేలు నుండి ఎనిమిది వేల యాభై, గుజరాత్లోని గోండల్, రాజ్కోట్ ప్రాంతాల మార్కెట్లలో ఏడు వేల రెండు వందలు నుండి ఏడు వేల నాలుగు వందలు, తమిళనాడు డెలివరీ ఎనిమిది వేల ఒక వంద నుండి ఎనిమిది వేల రెండు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మరో పదిహేను రోజుల తర్వాత మయన్మార్ నుండి లెమన్ కందులు కొత్త సరుకు ప్రారంభం కానున్నది. దీని ధర ఆరు వేల ఆరు వందలు నుండి ఆరు వేల ఏడు వందలు వద్ద కదలాడే అవకాశం ఉంది. మహారాష్ట్ర స్థానిక మార్కెట్లలో ఏడు వేల రెండు వందలు నుండి ఏడు వేల ఐదు వందలు ధరతో వ్యాపారమవుతున్నది. నాణ్యమైన సరుకు స్థానిక పప్పు మిల్లర్లు కొనుగోలు చేస్తున్నారు. ఎందుకనగా ప్రస్తుతం ఉత్తరప్రదేశ్, బీహార్ కోసం మంచి డిమాండ్ ఉంది. మహారాష్ట్ర సాధారణ రకం కందులు కట్ని డెలివరీ ఏడు వేల ఎనిమిది వందలు నుండి ఏడు వేల తొమ్మిది వందలు, కర్ణాటక సరుకు ఏడు వేల ఎనిమిది వందలు నుండి ఏడు వేల తొమ్మిది వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. శనివారం సాయంత్రం నుండి తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్ పప్పు మిల్లర్ల కొనుగోళ్లు డీలా పడ్డాయి. ముంబైలో మొజాంబిక్ గజరి కందులు ఆరు వేల మూడు వందల యాభై, తెల్ల కందులు ఆరు వేల ఐదు వందలు, అరుస ఆరు వేల ఆరు వందలు నుండి ఆరు వేల ఆరు వందల యాభై, మట్వారా కందులు ఆరు వేలు నుండి ఆరు వేల మూడు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. కల్బుర్గి సార్టెక్స్ కందులు పదకొండు వేలు నుండి పదకొండు వేల ఐదు వందలు, నాన్ సార్టెక్స్ పదివేల ఐదు వందలు నుండి పదివేల ఏడు వందలు, మహారాష్ట్ర సార్టెక్స్ సరుకు పదివేల ఐదు వందలు నుండి పదివేల ఎనిమిది వందలు, పప్పు మేలిమి రకం పన్నెండు ఒక వంద నుండి పన్నెండు వేల మూడు వందలు, సవానంబర్ పదకొండు వేలు నుండి పదకొండు వేల మూడు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.